మన తెలంగాణ ముద్దుబిడ్డ మన తెలంగాణను అన్ని రకాల కూడా తాగునీరు సాగునీరు కరెంటు ఆసర పింఛన్లు ఒక్క రకంగా కాదు తెలంగాణను దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిది ఘనత ఈరోజు మన జన్మదినం చేసుకుంటున్న మన పెద్దలు మన గౌరవనీయులు మన మాజీ ముఖ్యమంత్రి వర్గీయులు మన సీఎం మన మాజీ సీఎం కేసీఆర్ గారు జన్మదిన సందర్భంగా అందరం కూడా ఈరోజు ఇక్కడ ఫిర్దాదులో మన మేయర్ గారు మన కార్పొరేటర్లు మన స్థానిక నాయకులు అందరం కూడా ఇక్కడ కేక్ కట్ చేసుకున్నాం ఏది ఏమైనా గొప్ప మహాత్ముడు మన సీఎం మాజీ సీఎం కేసీఆర్ గారు మనం చూస్తూ ఉన్నాం ఆయన కొన ప్రాణం దాకా తెలంగాణ కోసం ఉద్యమం సాధించిండు ప్రాణం పోయినా సరే తెలంగాణ రావాలని చేసిండు కష్టపడ్డాడు తెలంగాణ తెచ్చిండు తెచ్చినాక అదే రకంగా పదేళ్ళు కళ్ళల్లో ఒత్తులు వేసుకొని ఒక చరిత్ర సృష్టించింది తెలంగాణ రాష్ట్రాన్ని ప్రతి రంగంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా కులమత భేదాలకు అందరూ కూడా ప్రతి కులం కూడా అభివృద్ధి చెందాలని చెప్పి కుర్మలకు గొర్రెలు కానీ ఇదంతా యాదవులకు గొర్రెలు కానీ ఇవన్నీ కూడా ముదిరాజులకు చేపలు కానీ ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి అభివృద్ధి చేసిన ఘనత మన కేసీఆర్ గారు మనం ఇప్పుడే చెప్పుకుంటాం ఇవాళ డెబ్బై అయినా పది సంవత్సరాలు ఒక చరిత్ర సృష్టించు కాబట్టి ఆయన ఇంకా వంద పదేళ్ళు నిమ్మడంగా హాయిగా బతకాలి ఇంకా తెలంగాణని నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలే ఇంకో లెవెల్ తీసుకపోవాలి ఇలా కేటీఆర్ గారు కూడా మన హైదరాబాదుని ఇంకో లెవెల్ తీసుకపోయిండు ప్రపంచమే గుర్తింపు గుర్తింపు తగ్గట్టుగా మన హైదరాబాద్ని తీసుకుపోయిండు వీళ్ళు వచ్చిండ్రు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఆరు గ్యారంటీలు అంటురు పదమూడు ఇస్తామంటున్నారు ఏది మాయ మాటలు చెప్తలేరు అన్నీ అబద్ధాలు చెప్తున్నారు అన్ని మాయ మాటలు చెప్పి ప్రజలను మోసం చేస్తున్నారు గత యాభై ఆరేళ్ళు కూడా వాళ్ళు పరిపాలించరు వాళ్ళే కాంగ్రెస్ వాళ్ళే ఏం చేసిర్రు భారతదేశాన్నే దివా మన సీఎం కేసీఆర్ గారు మన తెలంగాణ రాష్ట్రాన్ని నంబర్ వన్ రాష్ట్రం చేసిండు ఇప్పుడు పెద్ద పెద్ద మాటలు పెడుతున్నారు మాయ మాటలు నమ్మినరు కానీ నమ్మిండ్రు ప్రజలే తొందరనే తేరుకున్నారు కూడా ఆ మాటలు మళ్ళీ నమ్ముతలేరు ఇప్పుడు అసెంబ్లీలో రోజు తిట్లే ఇంత దరిద్రంగా నేను ఎప్పుడు చూడలేదు అసెంబ్లీలో రోజు తిట్ల పురాణమే వాళ్ళు ఒకటే ఒక దాదలు ఒక పైల్ వాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు అసెంబ్లీలో అదో పెద్దదా అదో లెక్కన వాళ్ళు ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు మా దాదలు పైలవాళ్ళ గుండాలు మాట్లాడుతారు చూడు అట్లా మాట్లాడుతున్నారు కోరినీ మీరు ఇచ్చిన ఆరు ఆరుగారంటలు ఇరవై ఎప్పుడు ఇస్తారో చెప్పు అది చెప్తలేరు అన్నీ మేమే చేస్తామంటారు అప్పుడే అయిపోయినట్టుగానే అప్పుడు ఇంకా ఐదేళ్ళు టైం ఉంది కదా మెల్లగా చేస్తాం కదా ఇది అంటున్నారు కానీ మీరు తొమ్మిది తారీఖే చేస్తున్నారు పదిహేను తారీఖే చేస్తాను వంద దినాల్లో కూడా చేస్తాడు కానీ ఒక్కటి కూడా సరిగా చేయలేరు ఆ రెండు మూడు పనికిరాని చేసిరు అవి బస్సుల మహిళలకు అవి అవి వచ్చేవి కావు పైసలు ఇచ్చేటివి చేయండి నాలుగు వేల పింఛిన్ వేస్తాను రైతులకు రుణమాఫీ చేస్తానో రెండు లక్షలు గది చేయి రైతు బంద్ చేస్తానో పదిహేను వేలు గది అయ్యి ఇంకా అవన్నీ చేసలేరు మాటలు చెప్తున్నారు పెద్దగా నువ్వు అది అరే కాళేశ్వరం కట్టిండయా ప్రపంచంలోనే ప్రపంచంలోనే ఎత్తైన పెద్ద లిఫ్ట్ గేరేస్తారు ఏడనన్ను ఉందంటే అది మన తెలంగాణలోకి ఉండదయ్యా కాళేశ్వరం ప్రాజెక్టు మన తెలంగాణలో కట్టెండి ఆయన మన కేసీఆర్ గారు దాన్ని ఏమంటారు ఒక మూడు పిల్లలు పొంగిపోయినాయి అది గ్యారంటీలే ఉన్నాయి ఆ పిల్లలు వాళ్ళే మంచిగా చేస్తారు కాంట్రాక్టర్లు వాళ్ళే ఉన్నాయి మినిమం గ్యారెంటీలు ఉన్నారు వాళ్ళు వాళ్ళు చేస్తారు అది చేయకుండా నీళ్ళు నిప్పకుండా దాన్ని రిపేర్ చేయకుండా నీ ప్రభుత్వం వచ్చి నువ్వు చెయ్యి అంత పెద్ద సెక్రటరేట్ ఎవరు కట్టించారా అమరవీరులో శూభం ఎవరు కట్టించు అంబేద్కర్ విగ్రహం ఎవరు పెట్టినరు యాదగిరిగుట్ట ఉన్న తెలంగాణ దేవాలయాలు ఎవరు అభివృద్ధి చేసిర్రు గత పదిహేను మాకంటే ముందు మీరే ఉన్నారు కదా అప్పుడు ఏమన్నా చేసిండ్రా అభివృద్ధి చేసిర్రా మీరు ఏమీ చేయలే మా ఏ మాటలు ఇప్పుడు చెప్తా ఉన్నారు ఏదో గాలికి వచ్చిర్రు గాలికి వచ్చిన పార్టీ కాంగ్రెస్ హవాలో వచ్చింది హవా వచ్చినందుకన్నీ హవా మాటలే మాట్లాడుతున్నారు ఒక్కటైనా మాట మీద నిలబడిన్రీ ఒక్కటైనా ప్రజల నమ్మకం తెచ్చుకోండి మిమ్మల్ని ప్రజలు నమ్మిండ్రు ఓటేసిండ్రు మీ ప్రభుత్వం వచ్చింది ఇప్పుడైనా నమ్మకం నన్ను మాట్లాడిన అవసరం కాబట్టి ఈ పార్టీ గాలికి వచ్చింది కాబట్టి తప్పకుండా గాలి పోతుంది మా సీఎం కేసీఆర్ గారు ఆయన తిరుగుతూ ఉన్నారు కావాలని తిరుగుతూ ఉన్నారు అభివృద్ధి చేస్తే తిరుగుతారు డెవలప్ చేస్తే తిరుగుతారు మూడు లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం పండిస్తే తిరుగుతారు రైతులకు సహాయం చేస్తే తిడతారు సాగునీరిస్తే తిడతారు హరితారం పెడితే చెడతారు ప్రతి ఊర్లో నర్సరీ పెడితే తిడతారు ఇదా వీళ్ళ లెక్క వీళ్ళకి ముఖాలుగా చేసిర్రా వీళ్ళు ఎప్పుడైనా చేసిరా కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడు చేయలేము వాళ్ళ జీవితంలో చెయ్యలేరు కూడా కాబట్టి ఈరోజు జన్మదినం సందర్భంగా మా సీఎం కేసీఆర్ మాజీ సీఎం కేసీఆర్ గారికి శుభాకాంక్షలు తెప్తూ అందరు కూడా జై తెలంగాణ కేసీఆర్